చాలామంది వాస్తు నియమాలు పాటిస్తూ ఉంటారు. ఇంట్లో వస్తువులను ఎక్కడంటే అక్కడ పెట్టకుండా వాస్తు ప్రకారం వాటికి ప్రత్యేక స్థానాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఆ స్థానంలోనే ఆ వస్తువులను ఉంచుతారు. అలా చేయటం వల్ల ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందనేది వారి నమ్మకం. ఇంట్లో ఉపయోగించే వస్తువుల్లో చీపురు కూడా ఒకటి. ఇంటిని శుభ్రం చేసే చీపురును హిందూ మతంలో అత్యంత పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా చీపురును భావిస్తూ ఉంటారు. కాబట్టి చీపురును ఇంట్లో సరైన ప్రదేశంలో పెట్టడం వల్ల కూడా మీపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. కొంతమంది చీపురును ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల అశుభాలు కలుగుతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరిస్తున్నారు. మరి చీపురును ఏ దిశలో ఉంచాలి, ఎలా పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. చీపురును ఇంటికి పడమర దిశలో ఉంచడం వల్ల చాలా మంచిది. వాస్తు ప్రకారం పడమర దిక్కు శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక సమస్యలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి పడమర దిక్కులో చీపురును పెడితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. చాలామంది చీపురును నిలువుగా అంటే ఊడ్చే వైపుని పైకి పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించదు. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి చీపురుని నిలబెట్టకుండా పడుకోబెట్టడం మంచిది. మంచం కింద చీపురును అస్సలు ఉంచకూడదు. చీపురును చాలా పవిత్రంగా భావిస్తారు. అందుకే చీపురును పొరపాటున కూడా తొక్కకూడదని అంటారు. ఒకవేళ తొక్కినా విసిరినా లక్ష్మీదేవిని అవమానించినట్టే అవుతుంది. కాబట్టి చీపురు విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. చాలామంది చీపుర్లను ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. ఇల్లు ఊడ్చిన తర్వాత చీపుర్లను ఎవరికీ కనిపించని ప్రదేశంలో పెట్టాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. చీపుర్లను అందరికీ కనిపించే ప్రదేశంలో పెడితే పాజిటివ్ ఎనర్జీ తగ్గి నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అదేవిధంగా విరిగిన, చెడిపోయిన చీపుర్లను ఇంట్లో ఉంచకూడదు.